నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan news channel. Nandyal జిల్లా బనగానపల్లి మండలం, అలాగే బనగానపల్లి పట్టణములో గణేష్ ఉత్సవాల నిర్వహణకు సంబంధించి నిర్వాహకులు సన్నద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో బనగానపల్లి కేంద్ర గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు మరియు సంబంధిత బాధ్యులు మదన్ న్యూస్ ఛానల్తో మాట్లాడుతూ పేర్కొన్న మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. ఈ సమాచారం మరికొంతమందికి తెలియడానికి వీలుగా లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ నుండి ఈ మేరకు నిరంతర సమాచారాల కొరకు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.